అయితే యేసుక్రీస్తు ప్రభువారు రెండవసారి ప్రత్యక్షమైనప్పుడు పాపము యొక్క సన్నిధి నుండి రక్షింపబడతాం. ఇప్పుడు మనం కనిపెడుతుంది దానికోసం, ఇప్పుడు మనం ఎదురు చూస్తుంది దానికోసం. అయితే ఇంకా ఈ మాటలు వింటున్నటువంటి వారిలోనూ, ఈరోజు ఈ కూడికలో భాగం కాని వారిలోనూ, వాళ్ళు కూడా క్రిస్మస్ జరుపుకునే బ్యాచే, మళ్ళా బయట వాళ్ళు అయితే కాదు. క్రైస్తవేతరులు చాలామంది క్రిస్మస్ జరుపుకుంటారు, హ్యాపీ క్రిస్మస్ అనే శుభాకాంక్షలు చెప్పుకుంటూ ఉంటారు, క్రిస్మస్ జరుపుకుంటూ ఉంటారు. క్రిస్మస్ కేకులు, స్టార్లు అన్నీ చాలా ఉంటాయి. వాళ్ళు క్రైస్తవేతరులు, యేసయ్యని నమ్మిన వాళ్ళు కాదు. పోనీ మందిరానికి వచ్చే క్రైస్తవులుగా ఉన్న చాలామంది కూడా క్రీస్తుని ఎరగకుండా క్రిస్మస్ జరుపుకుంటూ ఉంటారు. బాప్తిసం లేకుండానే క్రిస్మస్ జరుపుకుంటూ ఉంటారు, రక్షణ పొందకుండానే క్రిస్మస్ జరుపుకుంటూ ఉంటారు. విమోచన కొరకు కనిపెట్టేవారు చాలామంది బయట ఉన్నారు. అసతోమా సద్గమయ, తమసోమ జ్యోతిర్గమయ, మృత్యోర్మ అమృతంగమయ అని చేసే ప్రార్థన ఇంకా చేస్తున్న వారు చాలామంది ఉన్నారు. అసత్యంలో ఉన్నాము సత్యంలోకి నడిపించు, చీకట్లో ఉన్నాము వెలుగులోకి నడిపించు, మరణంలో ఉన్నాము జీవములోనికి నడిపించు అంటూ ప్రార్థించేటువంటి వారు ఇంకనూ చాలామంది. వీళ్ళందరూ విమోచన కొరకు కనిపెడుతున్నటువంటి వారే. అయితే ఈ విమోచన కొరకు కనిపెడుతున్నటువంటి వారందరికీ అన్నా ఏం చేసింది చూసుకోండి మరలా అక్కడ. అన్నా ఏం చేసింది? ఆవిడ యెరూషలేములో విమోచన కొరకు కనిపెడుతున్న వారందరికీ ఆయన గూర్చి, వారందరితో ఆయన గూర్చి మాట్లాడుచున్న. అంటే ఏంటి? వారందరికీ ఆయన గూర్చి చెప్తూ. వృద్ధాప్యంలో ఉన్నటువంటి ఆవిడ ఏం చేసిందో తెలుసా? ఇంటింటికి వెళ్ళి, ఇంటింటికి వెళ్ళి, అది ప్రతి తలుపు తట్టి, ముసలమ్మ ముచ్చట్లు కట్టి పెట్టి, పరిశుద్ధ గ్రంథాన్ని చేతబట్టి, దీక్షతో నడుము కట్టి, ఇంటింటి తలుపు తట్టి, అది ఇంటింటి తలుపు తట్టి, ఏసయ్య ఊసే చెప్పమ్మా, ఏసయ్య ఊసే చెప్పు. This is Christmas. Christmas అనగా క్రీస్తును గూర్చి ఉపదేశించటం. క్రైస్తవేతరుల గృహాలను దర్శించే వారంగా ఉండాలి. క్రైస్తవేతరులను యేసుక్రీస్తు వారి కొరకు చేరుకునేదిగా అది ఉండాలి. ఉపదేశం అనేది లేకపోతే, దేవుని వాక్య ప్రకటన లేకపోతే, సెమీ క్రిస్మస్లు, మినీ క్రిస్మస్లు, రకరకాల ఏజ్ గ్రూపులకు జరిగే క్రిస్మస్లో వాక్యానికి సమయం ఎంత?
2-3 సంవత్సరాల క్రితం అనుకుంటా, దరిసి క్రిస్మస్ కార్యక్రమానికి వెళ్ళా. నన్ను ఇన్వైట్ చేసిన అన్న అన్నాడు, తమ్ముడు నీకు గంట టైం తమ్ముడు వాక్యం చెప్పడానికి అన్నాడు. నేను ఆశ్చర్యపోయా. ఎందుకో తెలుసా? క్రిస్మస్లో ఎవరు అంత సమయం ఎవరు వాక్యం చెప్పడానికి. క్రిస్మస్ కార్యక్రమానికి రమ్మని పిలుస్తారు. ఒకసారి అయితే నాకు బాగా గుర్తు, ఒక సందర్భంలో పాస్టర్ గారు 10 నిమిషాల్లో ముగిస్తారా అన్నాడు. ఏదో అంత హడావుడి పని ఏందయ్యా అంటే పిల్లలు చాలా పాటలు ఉన్నాయి, యాక్షన్ పాటలు చాలా ఉన్నాయి, అవన్నీ పెట్టాలి మేము, సో 10 నిమిషాల్లో ముగిస్తారా? ముఖ్యమైనది క్రీస్తుని ఉపదేశించటం, క్రీస్తు ఎందుకు వచ్చాడో చెప్పడం, క్రీస్తు రావడానికి గల కారణం ఏంటో చెప్పడం. అయితే ఇది ఈ సీజన్కి పరిమితం కాకూడదు. It must be done in all the seasons. దేవుని వాక్యం చెప్తుంది, సమయమందును అసమయమందును ప్రయాసపడు, సువార్త ప్రకటించు. సువార్త ప్రకటించడానికి సమయం లేదు, అయితే సువార్త ప్రకటించడానికి ఇది ఒక వంక. క్రిస్మస్ అనేది ఒక వంక. క్రిస్మస్ సువార్తను యేసుక్రీస్తు వారి యొక్క జననాన్ని గూర్చి ప్రకటించడానికి. ఈరోజు ఈ మాటలు వింటున్న మనమందరం ఆలోచన చేసుకోవాలి, నేను ఎవరికి ఉపదేశించాను? ఎవరు చెప్పాను నేను? యేసుక్రీస్తు వారిని గూర్చిన వార్త, యేసుక్రీస్తు వారి జన్మ గురించి ఎవరికి చెప్పాను? చాలామంది క్రిస్మస్ అనగానే స్టార్ వైపు చూస్తారే కానీ స్కార్ వైపు చూడరు. దేని వైపు చూడరు? Scars. What you mean by scar? యేసుక్రీస్తు వారు మన కొరకు పొందిన గాయాలు. ఎందుకు వచ్చాడు ఆయన? పశువుల తొట్టులో పడుకోవటానికా? లేకపోతే లాలి లాలి అనే పాట వినటానికా? మరణించడానికి ఆయన వచ్చాడు, గాయము నొందడానికి ఆయన వచ్చాడు. మీకు గుర్తుందా పోయిన సంవత్సరం, అంతకుముందు సంవత్సరం నా సందేశం ఇదే. మనం చేసిన గాయాల కొరకు తన గాయాలు ద్వారా మనకు మనం కలిగిన గాయాలు, కలగబోయే గాయాలు మాన్పటానికి యేసయ్య వచ్చాడు. తన గాయాల ద్వారా, ముఖ్యమైనది అది. గాయం చేసిన వారు మనమైతే తన గాయాల ద్వారా మన గాయాలు మానపడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. గుర్తు రావాల్సింది ఆయన గాయాలు, గుర్తు రావాల్సింది ఆయన పొందిన వేదన, ప్రకటించాల్సింది ఆయన గాయాలను గూర్చి. యోబు అంటున్నాడు, దేవుని హస్తమును గూర్చి నేను మీకు ఉపదేశిస్తాను. అనగా దేవుడు తన హస్తము ద్వారా కలిగించిన విమోచన, దేవుడు తన ప్రణాళిక ద్వారా చేసినటువంటి ఏర్పాటు, తన ప్రణాళిక ద్వారా మన రక్షణ కొరకు ఏం చేశాడో దాన్ని మనం చెప్పేవారంగా ఉండాలి. ఇదేనో దేవుని మాటలు వింటుండగా ఇంక అయిపోయిందిలే, ఈ క్రిస్మస్ కాదులే, వచ్చే క్రిస్మస్లో ఎట్టు చేద్దాం అనుకోమాకండి. అయిపోవాలా? ఏడైపోయింది? నిత్య క్రిస్మస్ అనుకోవాలి.
ఏంటి అనండి? నిత్య క్రిస్మస్ అంటే every day is a Christmas. నీకు అర్థమైతే ప్రతిరోజు క్రిస్మస్ అయ్యా. క్రిస్మస్ అంటే క్రీస్తుని ఆరాధించడం అయితే నువ్వు ఎప్పుడైనా పని చేయొచ్చు. 27వ అధ్యాయం 11వ వచనం రెండో భాగం కొద్దాం. సమయం మించిపోతుంది, ఎక్కువ మాట్లాడలేం, ముందుకెళ్దాం. 27వ అధ్యాయం 11వ వచనం యోబు గ్రంథం. కొంతమందికి ఏమి 27వ అధ్యాయం అనుకుంటుండాలి. సర్వశక్తుడు చేయు క్రియలను నేను దాచిపెట్టను. నెంబర్ 1, యోబు చెప్తున్నాడు, ఇలా జరుపుకోండి క్రిస్మస్ అంటున్నాడు. ఒకటి, ఉపదేశించండి. నెంబర్ 2 ఏమంటున్నాడు ఆయన? సర్వశక్తుడు చేయు క్రియలను నేను దాచిపెట్టను. ఊరుకోవద్దు, ఊరకుండవద్దు. రెండో మాట, ఊరకుండవద్దు. ఆ ముసలమ్మ ముచ్చట్ల పాటలో ఏసయ్యా ఊసే చెప్పమ్మా, ఊరకనే ఉంటే తప్పమ్మా ఉందా మాట? ఊరకనే ఉంటే తప్పమ్మా. నేనేమంటున్నాడు? సర్వశక్తిని గూర్చి సర్వశక్తుడు చేయు క్రియలను నేను దాచిపెట్టను. క్రిస్మస్ అనగా క్రీస్తుని ఆరాధించటం అయితే, యేసయ్యని ఆరాధించే క్రమంలో యేసయ్యని గురించి ప్రకటించటం కూడా ఆరాధన. ఆరాధన అంటే కూడా చాలామందికి అర్థం కాదు. ఆరాధన అంటే మాటలు అనుకుంటారు, ఆరాధన అంటే పాటలు అనుకుంటారు. వర్షిప్ అనేది ఇంగ్లీష్లో ఉన్న పదం. వర్షిప్, ఆరాధన అంటే. ఈ వర్షిప్ అనే పదానికి డిఫైన్ చేయమంటే, డెఫినేషన్ చెప్పాలంటే, వర్త్షిప్ అనే పదం నుంచి వర్షిప్ అనే పదం వచ్చింది. వర్త్షిప్ అంటే ఏంటి? గివింగ్ ఓతి టు సమ్వన్. ఒక వ్యక్తికి, అర్హుడైన వ్యక్తికి దాన్ని మనం అర్పించటం, యోగ్యత కలిగిన వ్యక్తికి దాన్ని మనం అర్పించటం. అలా అయినప్పుడు ఆరాధించటం అన్నప్పుడు ఆరాధించటంలో ఇవన్నీ భాగమే. పాటలు పాడడం ఆరాధించటంలో భాగమే. కొంతమందికి నిలబడి నిలబడి పాటలు పాడకపోతే ఈరోజు ఆరాధన చేయలేదేందంటారు. లేకపోతే మాటలతోటి దేవుణ్ణి స్తుతించకపోతే ఏంది ఈరోజు దేవుణ్ణి ఆరాధన చేయలేదంటారు. సో ఆరాధించడంలో వాక్యం ఉంది, ఆరాధించడంలో ప్రార్థన ఉంది, ఆరాధించడంలో పాటలు ఉన్నాయి, ఆరాధించడంలో వివిధమైన అంశాలు మిళితమై ఉన్నాయి. సో ఆరాధించే క్రమంలో కొంతమంది ఏం చేశారు? ఉపదేశించారు. ఉపదేశించిన రెండు ఉదాహరణలు చెప్పా. ఒకరు గొర్రెల కాపర్లు, రెండు అన్న, అన్న హన్న కాదు అన్న. అది అయిపోయిన తర్వాత ఇప్పుడు రెండో లూకా సువార్త, ఆ ఈవెంట్స్ నేను ఇంకా పూర్తి చేయలేదు. లూకా సువార్త 2వ అధ్యాయం 38వ వచనం దగ్గర ఆపేసి ఇప్పుడు మత్తయి సువార్త 2వ అధ్యాయం చదవాలి మీకు ఆ క్రీస్తు జననానికి సంబంధించిన విశేషాలు పూర్తవ్వాలంటే. మత్తయి సువార్త 2వ అధ్యాయంకి వచ్చేసరికి యేసుక్రీస్తు వారికి దగ్గర దగ్గర 2 సంవత్సరాలు వచ్చేస్తాయి. ఇక్కడ ముఖ్యమైనది నేను ఊరకుండను. ఇప్పుడు నేను ఇంకొక ఎగ్జాంపుల్ చూపిస్తాను రండి. ఊరకుండకుండా ఉన్న వ్యక్తి ఎవరు? లూకా సువార్త 1వ అధ్యాయం, లూకా సువార్త 1వ అధ్యాయం 46వ వచనం నుంచి చూద్దాం. అప్పుడు మరియా ఇట్లనెను, నా ప్రాణము ప్రభువును ఘనపరచుచున్నది, ఆయన తన దాసురాలి దీనస్థితిని కటాక్షించెను, నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించెను, సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేసెను గనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారును నన్ను ధన్యురాలని అందరు. ఈ మాట గమనించండి. ఆరాధనలో ప్రాముఖ్యంగా మనం చేయాల్సింది ఏంటంటే దేవుడు ఏమై ఉన్నాడో దాన్ని బట్టి ఆయన్ని పొగట్టం, దేవుడు చేసిన కార్యాలను బట్టి ఆయనకు కృతజ్ఞతలు చెల్లించటం. ఇది జరగాలి ఆరాధనలో. ఆరాధనలో ముఖ్యమైనది చూడండి, పాటలు పాడుకునే సమయంలో కూడా ఈ వ్యత్యాసం తెలుసుకోవాలి. ఇంకొకరికి చెప్పే పాటలు అవి సువార్త పాటలు. సువార్త పాటలు ఆరాధనా సమయంలో యాప్ట్ కాదేమో. ఇలా చేయండి అలా చేయండి అని చెప్పే పాటలు సువార్త పాటలు. లేకపోతే నాకు ఇలా చెయ్యి ప్రభువా అని అడిగేవి ప్రార్థనకు సంబంధించిన పాటలు, అవి కూడా ఇక్కడ యాప్ట్ కాదు. ఇక్కడ ముఖ్యమైనది దేవుడు ఏం చేశాడో, దేవుడు ఏమై ఉన్నాడో వాటిని గుర్తు చేసుకొని వాటిని బట్టి దేవునికి మహిమ చెల్లించడం. లేకపోతే నేను ఇలా చేస్తానని దేవునికి మళ్ళీ మనం అర్పించుకోవడం, అప్పగించుకోవడం, అది ఆరాధన. ఇక్కడ మరియ చేస్తుందేంటి? సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేసెను, నా దీనస్థితిని ఆయన కటాక్షించెను, నన్ను ఆయన నా ప్రాణము ప్రభువుని ఘనపరుస్తుంది, నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందిస్తూ ఉంది. This is Christmas. ఇది క్రిస్మస్ అంటే క్రీస్తులో ఆనందించటం, ఆత్మలో ఆనందించటం, దేవుడు మనకు కలిగించినటువంటి రక్షణను నెమరు వేసుకోవటం, మన దీన స్థితిని ఆయన కటాక్షించిన విధానాన్ని గుర్తు చేసుకోవటం, మన కొరకు ఆయన పశువుల తొట్టిలోకి రావడం, దీనమైన వస్త్రాన్ని ధరించుకోవడం. ఫిలిప్పీలకు రాయబడిన పత్రిక 2వ అధ్యాయం 5 నుండి 11 వచనాల్లో యేసయ్యని గురించి అద్భుతమైన పాట రాయబడింది. తిమోతికి రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 16వ వచనంలో కూడా ఒక చక్కని పాట ఉంది. ఈ రెండు పాటలు కూడా అపోస్తులైన పౌలు యొక్క కలము నుండి రావటం గొప్ప విషయం. ఈ రెండిట్లో కూడా ఆ రెండు భాగాలు మీకు అర్థమైతే యేసుక్రీస్తు వారిని గూర్చిన వేదాంతం దాదాపుగా అర్థమైనట్టే. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. ఏంటా మనస్సు? ఏంటా మనస్సు? ఆయన 6వ వచనం చదవండి. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోలేదు, కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకున్న. He emptied himself. ఏమి దాచుకోకుండా నా కోసము ఉన్నదంతా ఇచ్చినావు, ఏమి త్యాగము.